నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మా సిరి, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
సార్, ఇప్పుడున్న పరిస్థితులలో చూస్తుంటే ఒక మాజీ పోలీస్ అధికారి ఒకనొక టైంలో ఒక న్యూడ్ వీడియోతోని అందరి దృష్టిని ఆయన సైడ్ ఆకర్షితులు చేసుకున్నారు, అందరినీ అందరిలో పేరు తెచ్చుకున్నారు. అంటే పేరంటే ఇంకా ఇంకొక రకంగా అప్రదిష్ట పాలైపోయారు.
అప్రతిష్ట అప్రతిష్ట తెచ్చుకున్నాం.
లోక్సభ సభ్యుడు కూడా అతనే gorantla madhav. సో ఈయనకు కూడా టికెట్ లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అంటే ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే మా సిరి, గెలిపే లక్ష్యం. ఇప్పుడు మొహమాటాలకు పోయే పరిస్థితి లేదు. ఆ రోజున ఒక పోలీస్ అధికారిగా ఉండి ఆయన ఆయన పోలీస్ అధికారిగా కాకుండా ఒక వైఎస్ఆర్సీపీ లీడర్గా ప్రవర్తించి, ఒక రౌడీలాగా ప్రవర్తించి తెలుగుదేశం నాయకులు అయిన జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి అని ఇద్దరు అందములు ఉన్నారు. వాళ్ళు కూడా కొంత వివాదాస్పదం ఉన్నప్పటికీ వాళ్ళు ఒక పార్టీకి చెందిన వ్యక్తులు. అంతకుముందు వాళ్ళు మంత్రిగా పనిచేశారు, శాసనసభ్యులుగాను మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు ప్ర ప్రభాకర్ రెడ్డి గారు. వాళ్ళ మీద చాలా దురుసుగా ప్రవర్తించాడనే ఒకే ఒక కారణంతో ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ టికెట్ ఇచ్చాడు. I think Hindupuram నుంచి గెలిచినట్టున్నాడు ఈయన, అనంతపురం ఆర్ హిందూపురం అనుకుంటా, హిందూపురం. అయితే ఈ విషయం ఏంటంటే, ఇతను పోలీస్ అధికారిగా ఉన్నప్పుడు కూడా ఆయన దగ్గరికి వచ్చిన మహిళల్లో ఏమన్నా వివాద వివాహానికి సంబంధించిన ఇష్యూస్ మీద వచ్చినప్పుడు వాళ్ళని రేప్ చేసిన కేసులు కూడా ఉన్నాయి అనేది ఈయన మీద రిపోర్ట్ ఉంది అంతకుముందు చరిత్ర.
ఒక పోలీస్ అధికారి అయ్యుండి కూడా ఇట్లా ఇలాంటి
రేప్ కూడా వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయటం అనేది అతనికి వెన్నతో పెట్టిన విద్య అంటారు. అయితే ఏమైందంటే ఇతను ఎలక్ట్ అయ్యాడు ఈయన వైఎస్ఆర్సీపీ దీని మీద. ఎలక్ట్ అయిన తర్వాత ఒక మహిళతో, నియోజకవర్గంలో ఒక మహిళతో అనుకుంటా, ఆయన నెకెడ్గా ఉండి వాట్సాప్ కాల్ మాట్లాడాడు. వాట్సాప్ కాల్ మరి అది ఏం కాల్ అంటారు, వీడియో కాల్ వీడియో కాల్ మాట్లాడాడు. అది రికార్డ్ అయ్యి పెద్ద వైరల్ అయిపోయింది, మొత్తం దేశమంతా వైరల్ అయింది. ఎందుకంటే ఒక ఎంపీ నెకెడ్గా అట్లా మాట్లాడుతున్నాడంటే అది మామూలు విషయం కాదు. అది లోక్సభలో కూడా స్పీకర్ దృష్టికి తీసుకెళ్ళి మరీ చూపించారు ఆ వీడియోని. ఆ రకంగా వివాదాస్పదం అయ్యాడు. ఆ తర్వాత అక్కడ కియా కార్ల కంపెనీ అని chandrababu నాయుడు గారి టైంలో పెట్టారు.
అవును సార్,
అది చాలా prestigious project, South Korea company. అది మంచి కార్లు ప్రొడక్షన్ చేసింది. ఇప్పుడు కియా కార్లు ఇప్పుడు తిరుగుతున్నాయి రోడ్ల మీద, మంచి పేరుంది వాటికి. ఆ రిలీజ్ ఫంక్షన్కి ప్రోటోకాల్ ప్రకారం, సాంప్రదాయం ప్రకారం లోకల్ ఎంపీని కూడా పిలవాలని ఈయన్ని పిలిస్తే ఆయన ఉద్యోగుల పట్ల, వాళ్ళ ఉన్నతాధికారుల పట్ల చాలా దురుసుగా మాట్లాడాడు. అంటే యాజ్ if వాళ్ళు ఏదో ఈయనకి సబార్డినేట్స్ అన్నట్టుగా, ఒక సీఏ కనుక కానిస్టేబుల్స్ని ఎలా మాట్లాడతాడో ఆ భాషలో మాట్లాడాడు. మాట్లాడుకో వాళ్ళు చాలా షాక్ అయిపోయారు. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చారు సౌత్ కొరియా నుంచి లాంచింగ్ అని. అది పెద్ద అంతర్జాతీయంగా వివాదం సృష్టించింది. ఎట్లా అంటే ఒక కార్పొరేట్ కంపెనీలు, ఫారిన్ కంపెనీస్ ఇక్కడికి వస్తే ఇలా బెదిరిస్తున్నారు పలానా ఆంధ్రప్రదేశ్లో అనే ఒక చెడ్డ పేరు వచ్చింది. దాని మూలన ఏ కారు కంపెనీలు కూడా ఇక తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఫ్యాక్టరీలు పెట్టడానికి ముందుకు రాలా. వాళ్ళు కూడా ఇంకా ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి అనుబంధ పరిశ్రమలు పెట్టాలి ఈ కారుకి. కానీ వాళ్ళు ఇక అనుబంధ పరిశ్రమలు ఇక్కడ పెట్టదలుచుకోవాలా, పక్కనున్న కర్ణాటకకో తమిళనాడుకో వెళ్ళిపోయారు తప్ప ఇక్కడ పెట్టలేక. ఎందుకంటే ఇప్పటికే చాలా ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇరుక్కున్నాం, ఇంకా ఎక్స్పాండ్ కూడా చేద్దాం అనుకున్నారు. ఎక్స్పాండ్ చేద్దాం అనుకుని కూడా విస్తరణకు కూడా వాళ్ళు వెళ్ళాల. అది కాకుండా మొన్న ఈ మధ్య కూడా అక్కడ ప్రతి వివాదంలోనూ ఇతను కేంద్ర బిందుగా ఉంటాడు. తర్వాత పార్లమెంట్లో తెలుగుదేశం సభ్యులు విమర్శిస్తా మాట్లాడుతుంటే ఈయన వాళ్ళని కొట్టడానికి దూసుకుంటూ వెళ్ళిపోయాడు. అలాంటి వ్యక్తి ఈయన. మొన్న ఈ మధ్య కూడా అనంతపురంలో అనుకుంటాను యాదవ సంఘం వాళ్ళు మీటింగ్ పెడితే ఈయన అది ఆ కుల సంఘం వాళ్ళు పెట్టుకున్నారు. ఈయన ఒక ఎంపీగా దాంట్లో దూరి ఈయనకి ఆహ్వానం లేకపోయినా కూడా వెళ్ళి ఆయనకి ఏదో గజమాల అయిపోతుంటే జిల్లా యాదవ సంఘం అధ్యక్షుడికి దాంట్లో తలదూర్చి తలబెట్టాడు, నాకు కూడా వేయండి అన్నట్టుగా. ఆయన చాలా అసహ్యంగా ఫీల్ అయ్యాడు, ఈయనతో కలిపి జ దండ వేయించుకోవటం అనేది నా స్థాయికి తక్కువ విషయం అని ఆయన ఆ దండ ఇసిరి కొట్టి కూడా వెళ్ళిపోయాడు. అయినా ఆయన ఏం పెద్ద పట్టించుకోలే. మామూలుగా ఎవరైనా ఒక ఎంపీకి అంత అవమానం జరిగితే దిగి వెళ్ళిపోతారు, ఆయన కూడా ఆయన ఏం పట్టించుకోలే, నిర్వికారంగా ఉండిపోయాడు. ఆ వీడియోలో ఎట్లా నుంచున్నాడో అట్లా నుంచున్నట్టుగా ఉన్నాడు తప్ప ఏమీ మనిషిలో స్పృహ చలనం లేదు.
చల చలనం అనేది లేదు.
అట్లాంటి వ్యక్ భిన్నమైన వ్యక్తిత్వం ఉన్న మనిషి. ఇప్పుడు అతను గెలిచే పరిస్థితి లేదనేది జగన్ గారికి వచ్చిన రిపోర్టుల ప్రకారం. అసలు ఈయనే కాదు, ఒక ఎనభై మంది మన శాసనసభ్యులకి కూడా ఇవ్వటం లేదు, కొంతమంది లోక్సభ సభ్యులకు కూడా ఇవ్వట్లేదు. అందులో బహుశా ఈయన కూడా ఒకడు అయ్యి ఉంటాడు. ఇవ్వపోయినా చేయగలిగేది ఏం లేదు, ఆయన ఏమి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచే అంత సత్తా ఆయనకేం లేదు. నేను అనుకోవటం ఒకవేళ ఇవ్వపోయినా కూడా గమ్మున కూర్చుంటాడు తప్ప పెద్ద డేరుగా వెళ్ళి పోటీ చేస్తాడని నేను అనుకో.
అంటే ఎందుకంటారు? అంటే ఈ ఆల్రెడీ గెలిచారు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఈ ఇవేనా ఈ పరిణామాల వల్లనే మళ్ళీ టికెట్ లేకుండా పోతుందంట?
గెలిచాడమ్మా, అది అది అంతేకా. ఇప్పుడు అంత పరిణామాలు జరిగిన తర్వాత అనంతపురం జిల్లాలో ఇప్పుడు ఒక పోలీస్ అధికారి అయి ఉండి ఇంత బాధ్యతారహితంగా ప్రవర్తిస్తూ బయ ప్రజల పట్ల కూడా దురుసుగా ఉంటుంటే ఇంకా ఆయన పోలీస్ అధికారిని అనుకుంటున్నాడు. ఆయన ఒక లోక్సభ సభ్యుడు అన్న ఫీలింగ్ రావట్లా. సాటి లోక్సభ సభ్యుల మీద దాడి చేస్తావు నువ్వు, నీ నియోజకవర్గంలో ఏమైనా ఇండస్ట్రీలు పెడితే వాళ్ళ మీద దాడి చేస్తావు, తర్వాత తోటి కులస్తులైన సభలు పెట్టుకుంటే వాళ్ళ మీద దాడి చేస్తావు, ప్రతి వాళ్ళతో నువ్వు ఇట్లా మొరటుగాను కరుగ్గా ప్రవర్తిస్తే ప్రజలు ఎట్లా అనుకుంటారు? తర్వాత ఆడాళ్లతోనేమో వీడియోలో నెకెట్గా మాట్లాడటం ఏంటి? ఇప్పుడు అది రికార్డ్ అవ్వటం ఇవన్నీ కూడా ప్రజలు కాదనలేడు కదా, అతను నేను కాదని చెప్పలేడు, చెప్పలేదు కూడా, ఖండించలే ఆయనేమి. అట్లాంటి ఇంకెన్నో బయటకు వస్తున్నాయి ఇప్పుడు. కాబట్టి బహుశా నేను అనుకోవటం ఆయన మీద ఉన్న వ్యతిరేకత దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎంపీ సీట్ పోగొట్టుకోడు కదా, కాబట్టి ఇవ్వడనుకోండి. సపోజ్ ఇవ్వడన్న మనం అనుకుందాం అమ్మా, అనుకుంటే కూడా ఇప్పుడు ఆయన పార్టీ టికెట్ మీద అయితే గెలవగలిగాడు, కానీ ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచే అంత పలుకుబడి ఆయనకు ప్రజల్లో ఎక్కడుంది? మహిళల పట్ల ఆయనకి వ్యతిరేకత ఉంది, మహిళ ఆయన పట్ల. తర్వాత ఎవరు ప్రజలు కూడా ఆయన మీద వ్యతిరేకంగా ఉన్నారు, తోటి పార్టీ వాళ్ళు కూడా ఇట్లా ప్రవర్తిస్తే ఎట్లా ఉంటారు? ఆయన సొంత సామాజిక వర్గం వాళ్ళు కూడా వాళ్ళు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. ఇలాంటి చిల్లర పనులు చేయటం వలన ఆ సామాజిక వర్గం ప్రతిష్టాన పెరుగుతుందా? ఇప్పుడు ఈయన ఆయన సామాజిక వర్గానికి ప్రతినిధి, అధికార ప్రతినిధిగానే అట్లా సొంత పార్టీ వాళ్ళే నిన్ను నీ సర్వీసెస్తో ఉపయోగం లేదనుకున్న రోజున ఆయన సైలెంట్గా వైదొలగటం తప్ప తను పోటీ చేసి సొంతంగా గెలిచే అంత స్థాయి ఉంటే ఈయనే ఇచ్చేవాడుగా, జగన్మోహన్ రెడ్డి గారే టికెట్ ఇచ్చేవాడు కదా, కిందసారి ఇచ్చాడు కదా, అది పోలీస్ అధికారిగా రిజైన్ చేసి వచ్చాడు. మరి అది కాపాడుకోలేకపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారైనా ఇంకొక వ్యక్తి అయినా ఎవరు కూడా ఓడిపోయే వ్యక్తికి పార్టీ టికెట్ ఇవ్వరు కదమ్మా శ్రీ. బహుశా నేను అనుకోవటం ఆయనకి చాలా స్పష్టమైన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందని అనుకుంటున్నా. అందువల్లే బహుశా ఇది సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది.
అట్లనే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు అంటే సీట్ రాదని అనుకుంటున్నాం కదా, ఇన్ఫిన్ కేస్ అంటే వీరిద్దరి మధ్య సంబంధాలు బాగున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ మాధవ్ గారి మంచి సంబంధాలు ఉండడం వల్ల ఒకవేళ వెళ్ళి అడిగితే సీట్ ఇచ్చే అవకాశం ఉందంటారు?
మీరు అన్నట్టు వాళ్ళిద్దరి మధ్య చాలా సన్నిహిత సంబంధం ఉందమ్మా. ఆయన ప్రోద్బలంతోనే ప్రోత్సాహంతోనే ఆయన అసలు పోలీస్ అధికారిగా రాజీనామా చేసి దీంట్లోకి వచ్చారు. కానీ ఇప్పుడు ఇవాళ చీఫ్ మినిస్టర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన శాసనసభకి కానీ లోక్సభకి కానీ ఎన్ని సీట్లు ఎక్కువ సంపాదించుకోగలిగితే ఆయనకి రేపు కేంద్రంలో బార్గెయిన్ చేసే కెపాసిటీ పెరుగుతుంది. ఆయనకి కొన్ని వ్యక్తిగతంగా ఆయన మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి. అట్లాంటప్పుడు ఎక్కువ మంది శాసన లోక్సభ సభ్యులు ఉంటే ఆయన ఏదైనా అడిగినా కూడా కేంద్ర ప్రభుత్వాలు ఆమోదిస్తాయి. సపోజ్ ఇట్లా మొహమాటంతో కనుక ఒక్కొక్క సీటు పోగొట్టుకున్నాడు అనుకోండి, ప్రజా వ్యతిరేకత ఉన్నా కూడా ఏదో స్నేహం అంతకుముందు గెలిచాడని ఇస్తే పరపతి పో పరపతి పోయేది ఆయనది, బలం తగ్గేది జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి ప్రతి ఎమ్మెల్యే ప్రతి లోక్సభ సభ్యుడితో ఆయనకి పరిచయం ఉంటుంది. అట్లా అని వెళ్ళిన వాళ్ళకల్లా ఇవ్వలేరు పోగొట్టుకునే సీట్ని. కాబట్టి మీరు అనేది కొంతవరకు ఒక పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ పనిచేయచ్చు. ఏదన్నా ఇంకా రిపోర్ట్స్ డిఫరెంట్గా వచ్చి ఏదైనా అతి కష్టం మీదైనా గెలవగలడు అనుకుంటే అవన్నీ ప్రికాషన్ చెబుతాడు, ఇగో ఈ చేసి నువ్వు జాగ్రత్త పడు, నీకు ఇక్కడిక్కడ లోపాలు ఉన్నాయని. ఒకవేళ పూర్తిగా ఇక అసలు గెలిచే ఓపు లేదన్నప్పుడు నీకు కావాలంటే ఇంకేదన్నా రేపు పదవి ఇస్తాను, పోలీస్ కార్పొరేషన్ చైర్మన్ ఏదన్నా ఇవ్వచ్చు కదమ్మా, అది కూడా క్యాబినెట్ ర్యాంకు అని బుజ్జగిచ్చి ప్రస్తుతానికి ఇంకోళ్ళకి ఇచ్చేస్తాడు.
అదే ఇప్పుడు ఇక్కడ ఎక్కడ చూసినా కూడా అందరిలో వ్యతిరేకత ఉంది. మహిళల్లో చూసుకున్నా కూడా, ఇక్కడ ప్రజల మధ్యలో చూసుకున్నా కూడా, ఎక్కడైనా ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకు కూడా అంటే బయట నుంచి వచ్చిన దేశస్తులకు కూడా ఈయన గౌరవం ఇవ్వకపోవడం వల్ల అంతటి వ్యతిరేకత ఉంది. ఒక ఇన్ కేసు వెళ్ళి అడిగినా కూడా ఇచ్చే ఛాన్సెస్ అయితే చాలా తక్కువ ఉన్నారు.
తక్కువ అనుకోవాలి మనం.
Right sir, right, thank you so much sir.
Thank you అమ్మా.
Thank you.